ఈవిడ పారమ్మ తల్లి అండి. ఈ పారమ్మ తల్లి విజయనగరం జిల్లా సాలూరు పక్కన ఒక పెద్ద కొండపైన వెలిచారండి. దీన్నే పారమ్మ కొండగా పిలుస్తారు. ఇక్కడ ప్రతి సంవత్సరం శివరాత్రి చాలా గ్రాండ్గా చేస్తారండి. ఇక్కడ చుట్టుపక్కల ఒరిస్సా, ఛత్తీస్గఢ్, ఆంధ్ర నలుమూలల నుంచి వేల సంఖ్యలో జనం వస్తారండి. ఇక్కడ శివరాత్రి చాలా గ్రాండ్గా చేస్తారనమాట.
కొండపైకి వెళ్ళడానికి ఇది మెట్ల మార్గం అండి. సుమారు పద్దెనిమిది వందల నుంచి పద్దెనిమిది వందల యాభై మెట్లు ఉంటాయి. అబ్బో చూడండి, కనిపిస్తుంది కదా శిఖరం. అది ఎక్కాక ఉంటుందండి, అసలు మామూలుగా ఉండదు. ఫోబియా ఉన్న వాళ్ళు అయితే భయపడతారు, చాలా ఎత్తుగా ఉంటుంది అన్నమాట. కొండపై నుంచి వ్యూ చూస్తే చాలా అద్భుతంగా ఉంటుందండి. డ్రోన్ ఉన్న వాళ్ళకైతే అసలు చాలా బాగా షూట్ చేసుకోవచ్చు అనమాట.
కొన్ని వందల సంవత్సరాల పూర్వం జైనుల కాలంలో అమ్మవారిని ప్రతిష్ఠించినట్లు చరిత్ర ఉందండి. ఇక్కడ పాండవుల వనవాస సమయంలో ఇక్కడ కొన్నాళ్ళు ఉన్నారని ఇక్కడ ఉన్న గుహకు పాండవుల గుహ అని పేరు పెట్టారండి. ఇవి కాక కొండపై వినాయక ఆలయం, పురాతన భువనేశ్వర ఆలయం, సుబ్రహ్మణ్య ఆలయం, శివాలయం ఉన్నాయి. ప్రతి అమావాస్య పున్నమి అర్ధరాత్రుల్లో
కొండపై జ్యోతులు దర్శనమిస్తాయని కొండ కింద గ్రామాల్లో గల గిరిజనులు చెప్తారు. ప్రతి పౌర్ణమి రోజు కొండపై పూజలు నిర్వహిస్తారు. ఈ ఎత్తైన విగ్రహాన్ని సుమారు రెండు వేల నాలుగు వందల సంవత్సరాలకు పూర్వమే ప్రతిష్ఠించి ఉండవచ్చని పురావస్తు శాఖ వారు నిర్ధారించారు. అమ్మవారి విగ్రహంపై శివుడు ధ్యానం చేస్తూ కనిపిస్తాడు. మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మధ్య మధ్యలో చాలా బాగుంటాయి అందమైన లొకేషన్, చెట్లు, మర్రి చెట్లు చాలా బాగుంటాయండి చూడడానికి.
పాండవుల గృహ.
అండి ఇదేనండి పాండవుల గుహ. ఈ గుహలో ఈశ్వరుడు, పార్వతి, కొంతమంది దేవతలు దర్శనమిస్తారు. ప్రపంచం మొత్తంలో శివపార్వతుల ధ్యానంలో ఉండే ఇటువంటి విగ్రహాలు ఇక్కడ మాత్రమే కనిపిస్తాయి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అమ్మవారు వెలిసిన ఈ శిఖరం శివలింగాకారంలో ఉంటుంది.
హర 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 మహాదేవ శంభో శంకర, హర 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 మహాదేవ మా గౌరీమాత.
అమ్మా నాన్న నాన్న పాండవులు విగ్రహాలు చూడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
దేవతలు ఇక్కడ నిత్యం ధ్యానం చేస్తారంట. మహిమగల అమ్మవారి విగ్రహం ముప్పై ఆరు చేతులు, శిరస్సుపై శివుడు కలిగి ప్రపంచంలో అత్యంత ప్రత్యేకమైనది. జైనులకు సంబంధించిన కొన్ని పురాతన గ్రంథాల్లో కూడా మన అమ్మవారి చరిత్ర ఉంది.
చూడండి ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు కనిపిస్తుంది ఇదిగోండి,
మధ్యలో కూర్చుని పోతాను.
అదే అండి అమ్మవారు అక్కడే ఉంటారు.
మీరు చూడండి, పుట్ట కొండపైన ఉందన్నమాట ఇది. ఓ చూస్తే ఎంత భయంగా ఉంది చూడండి. పైన చెట్టు గుట్ట చూడడానికి ఎంతో అందంగా. ఇది మహాశిఖరంలా ఉంది. కింద చూస్తే కళ్ళు తిరుగుతున్నాయి.
ఆపండి.
రా పదమ్మా,
అలా అక్కడ నేను పట్టుకోను, మీరు పట్టుకోలేరు. కింద నేను అంత తెస్తాను.
నిన్ను నన్ను పట్టుకో. ఇటు ఇటువైపు నాడు, నా వైపు నాడు.
ఇవ్వండి, అక్కడ పక్కన సపోర్ట్ లేదు, అందుకే అక్కడ నేను తెస్తున్నా.
చూడండి
ఇక్కడ చూడండి,
అలాగే ఉంటుంది నాన్న, మనం ఇదే పక్కర్లే చెప్పలే నేను అయినా మరి మరి భయపడక్కర్లేదని చెప్తానా.
నేను తెస్తాను.
పద. ఏహే నో, నువ్వు పద, నువ్వు పద.
బుజ్జి అంచురించినాడండి.
అక్కడ వెళ్ళే కొద్దీ హండ్రెడ్ ఖర్చు అయ్యే, టూ హండ్రెడ్ ఖర్చు అయ్యే.
ఇది కొండ పైనుంచి అండి వ్యూ. పైనుంచి కిందకి చూస్తే మో చాలా అంత కింద అసలు చిన్న పిట్టలా కూడా కనిపించరు, అంత ఎత్తులో ఉంటుంది అనమాట ఈ కొండ. మీరు చూడండి అమ్మవారు పైన వంద ఏళ్ళ నాటి మర్రి చెట్టు, ఊడలు, ఇలాంటి మర్రి చెట్లు చాలా ఉంటాయండి పైన మార్గ మధ్యంలో. మనకు చూడడానికి చాలా కనువిందుగా ఉంటుంది అన్నమాట, ఆహ్లాదకరంగా ఉంటుంది. అది వినాయకుడి విగ్రహం
తల్లి.
ఇదండి. ఎవరైనా అమ్మవారిని దర్శించుకోవాలనుకుంటే మీరు విశాఖపట్నం నుంచి రావాలంటే విశాఖపట్నం నుంచి విజయనగరం, విజయనగరం నుంచి సాలూరు అండి. సాలూరు నుంచి రెండు కిలోమీటర్ల దూరం ఉంటుందండి Paramkonda. Thank you for watching.